నమస్తే లక్ష్మి గారు.
ఈరోజు కార్యక్రమం నేను మొదలెడుతున్నాను. ఎంత అహంకారం ఉంటే నేను అంటాను, ఎందుకంటే నేను ఎన్టీ రామారావు గారి హీరోయిన్ అండి. ఖచ్చితంగా నాకు అహంకారం ఉంటుంది. ఆయనతో యాక్ట్ చేయాలంటే చేశాను కదా, ఏమీ లేదు. I'm such a new face. నన్ను తీసుకుని ఒకే కుటుంబం, భీమ్ సింగ్ గారి డైరెక్షన్, అది సినిమాకి నన్ను సెలెక్ట్ చేస్తున్నారు.
భీమ్ సింగ్ గారి డైరెక్షన్.
I was hardly 17 అండి. 17 ఏళ్లలో మనల్ని తీసుకెళ్ళి ఎన్టీ రామారావు గారి పక్కన పెట్టాలంటే చిన్నప్పటి నుంచి రాముడుగా కృష్ణుడుగా చూసి చూసి చూసి, అదే కాకుండా దానవీర శూరకర్ణాన్ని ఎన్ని act, my God, what a talented personality. ఆయన్ని ఆర్టిస్ట్ అని మీరేం చెప్పలేదు, he is a personality himself, individual పర్సనాలిటీగా ఆయన్ని చూసారంటే ఇంకా ఆయనకి ఇటుపక్క సముద్రంలాగా, సముద్రానికి ఎక్కడ మీరు ఇది ఎండ అది ఎండ అని ఎక్కడ చూస్తారు, ఎక్కడ చూడలేరు. ఆ వింధ్య పర్వతం మన హిమాలయ పర్వతం చూసినట్టు మేమంతా చూసిన వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆ సినిమాల్లో. మీకు ఒక చిన్న ఇది చెప్తాను. రీసెంట్గా ఒక మలయాళం సినిమా షూటింగ్కి వెళ్తే అక్కడ ఒక అబ్బాయి రాముడు వేషం వేసుకుంటూ నా కళ్ళ ముందు రావాలి. దానికి అడిగితే అక్కడ టీవీ యాక్ట్ చేసే అబ్బాయి అంటున్నాడు, నేను వేసుకుని వస్తానంటే ఆ డైరెక్టర్ అంటున్నాడు, డైరెక్టర్కి 23-24 ఏళ్ళు ఉంటుంది. నినగందా అనేసి, నీవేంట్రా నువ్వు పెద్ద ఎన్టీ రామారావా? నేను డన్ తిరిగి చూశాను. నీకు ఎన్టీ రామారావు తెలుసా మేడం? ఎన్టీ రామారావు గారు ఎవరికి తెలియదు. కేరళలో ఉన్న అబ్బాయి, 23 ఏళ్ళ అబ్బాయి, లేటెస్ట్ జనరేషన్ అది. వాడనేది ఏంటంటే ఇప్పటికీ రాముడు కృష్ణుడు అంటే ఆయన్నే మాకు కళ్ళకు వస్తారండి, ఇంకెవ్వరిని మేము ఒప్పుకోమండి అంటున్నాడు. ఎంతోమంది యాక్ట్ చేశారు, ఎవరు ఒప్పుకోరు, ఇది కేరళలో కూడా అని. కేరళ అదైతే ఆర్టిస్టులు మన పరిస్థితి ఏంటి?
అదే
రామారావు గారు is an unique personality, such a legend actor. ఆయనతో యాక్ట్ చేయడానికి ఆ దేవుడు
ఆ ఫస్ట్ సినిమా టైంలో ఆయన మీతో ఏమన్నారండి చేసినప్పుడు?
నేను చూసినప్పటి నుంచి ఆయన అందరితోనూ ఒకేలాగా భావిస్తారండి, అందరితోనూ ఒకేలాగే మూవ్ చేస్తారండి ఆయన. ఆయన ఆ గంభీరం, ఆయన కూర్చున్నది. అయితే ఒక్క మాట ఫస్ట్ డేనే, రండి లక్ష్మి గారు. నేను అదేంటి నన్ను రండి అంటున్నారు ఆయన సార్ అంటే, టచ్అప్ వాడైనా సరే, వాడు అంటున్నా నేను, టచ్అప్ అబ్బాయి ఎంత చిన్నాడైనా సరే, ఎవరైనా ఇప్పుడు ఈయన్ని చూసినా ఆయన చూసినా రండి ఏం చేస్తున్నారు కూర్చోండి, ఆ మర్యాద లేనిదే బహువచనంతోనే మాట్లాడుతుంది ఆయన. మనం సడన్గా ఎవరంటే ఎవరే ఇట్రారా నీళ్ళు ఇవ్వు అంటాం కదా, ఆయన అలాంటి మాట చెప్పి నేను సెట్లో చూడలేదండి.
ఓకే.
ఇది ఫస్ట్ డే నేను వెళ్ళగానే లక్ష్మి గారు రండి ఎలా ఉన్నారు అనేసి కూర్చోండి అంటున్నారు పక్కన. నాకు ఒకలాగా భయంగా ఏం లేదు, I said కలకంటున్నానా అనేసి మెల్లిగా సార్ కూర్చుంటాను సార్ అని అలా నిలబడ్డాం. కూర్చోండి, అందరూ ఆర్టిస్టులే అంటే ఆ సమానంగా చూసే ఒక భావం ఆయనకి, అది నేర్చుకున్నాను.
అదే. హ్మ్. ఆ తర్వాత సినిమా అండి?
ఎంత పెద్దవాళ్ళైనా అది నేర్చుకున్నాను.
అదే.
దాని తర్వాత ఆయన అన్నది, మీరు ఎవరు తెలుసా అంటే, సార్ చెప్పండి సార్. మీరు మా గురుగారు కూతురు అంటే, వైవీరావు గారు మా గురుగారండి, మా కాలేజీకి ఆయన వచ్చి లెక్చర్ ఇచ్చారు.
అవును.
అప్పుడు మీ నాన్నగారు ఆల్రెడీ సినిమాకి వచ్చిన తర్వాత సినిమా అంటే ఏంటి, ఎలా యాక్ట్ చేయాలి, ఎలా డైరెక్ట్ చేయాలి, ఎలా బిహేవ్ చేయాలి సెట్లో అని ఆయన అందరికీ కాలేజీలో లెక్చర్ ఇచ్చారండి.
హ్మ్.
ఆయన్ని చూసి నేను మురిసిపోయి ఇంక అయితే ఇలాంటి పెద్ద మనిషిగా సినిమాకి నేను వస్తానని తీర్మానించుకుని సినిమాకి వచ్చానండి. అందుకని మీ మా గురుగారు కూతురు అంటే నాకు ఇంకా ఫస్ట్ ఈయన్ని చూడడమే, ఇంత యాక్ట్ చేయడమే ఒక డైమండ్ చేరింది.
హ్మ్.
ఈయన ఈ మాటలు చెప్పిన తర్వాత ఒక 5-6 డైమండ్లు చేరింది.
<laughs>
అయిందా? ఇలా అయిపోయిన తర్వాత ఆయన ఎప్పుడు యాక్ట్ చేసేటప్పుడు మధ్యాహ్నం ఒక 2 యాపిల్ జ్యూస్ తాగుతారు. ఏదైనా టిఫిన్ ఉంటే, సార్ బాదుషా తింటారా, బాదుషాలు తీసుకురండి, ఒకటి కాదు రెండు కాదు తీసుకురండి బాదుషాలు అనేసి ఆయన ఒక 5-6 తినేసి, లక్ష్మి గారు తీసుకోండి సార్.
<chuckles>
అదేంటి బాగా తిని ఆరోగ్యంగా ఉండాల్సిన వయసులో 5-6 తినండి, నేను మీకు రహస్యం చెప్తాను ఒళ్ళు ఎలా ఇదిగా ఉండాలో అని. అప్పుడు ఆయన ఆ పిక్చర్ కోసం ఒక సాంగ్ తీస్తున్నా ఇండోర్లోనే. అప్పుడు ఆయన అంటున్నారు, మీరు ఎంత తింటారో మీకు తగినట్టు తినండి, ఒక ఏమైనా 4 గంటలు లేవడం పొద్దున అలవాటు పెట్టుకోండి, అప్పుడప్పుడు అలా కూర్చొని కాస్త కళ్ళు మూసుకొని నిద్రపోయే అలవాటు నేర్చుకోండి అన్నారు.
ఓకే.
ఇంతవరకు నేను అది చేస్తున్నాను.
ఆహా!
నన్ను అడుగుతారు మీరు ఆరోగ్యంగా ఉన్నారంటే, ఆ ఆరోగ్యం నాకు ఎన్టీ రామారావు గారు నేర్పించలేరు.
అదే. అవును. ఇప్పటికి మీరు చాలా హెల్తీగా ఉన్నారసలు.
నిజమండి. ఆయన అలవాటు పెట్టుకోండి. మేమంతా ఎప్పుడు 5, 5:30కి లేస్తాము, ఏదో ఒక లైట్గా ఎక్సర్సైజ్ చేస్తాం, 7 o'clock call షీట్కి వెళ్తాం. ఆయన నో, ఎంతైనా 4 గంటలకు లేవండి, లేచేసి బాగా వేడినీళ్ళు తాగేసి దాని తర్వాత మీరు ఏం ఎక్సర్సైజ్ చేస్తారో స్నానాలు అది ఇది రెడీ అయిపోండి మీరు. దాని తర్వాత ఏమైనా తినండి, దానికి తగినట్టు ఎక్సర్సైజ్లు చేసుకొస్తూ ఉండండి. అయిందా? ఇంకో డైమండ్ చేరిందా? ఇలా డైమండ్స్ చేర్చి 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 పెద్ద హారం ఇచ్చేశారు నాకు ఆయన.
<chuckles>
ఈ ఒక మాట. దాని తర్వాత అవుట్డోర్కి వెళ్తున్నాం మేము. అప్పుడు కిద్వాయ్ గార్డెన్స్ ఉండింది హైదరాబాద్లో. ఈ జనరేషన్ అంతా తెలియదు, ఇప్పుడు లేదు.
హ్మ్.
భీమ్సింగ్ గారు సాంగ్కి వెళ్తూ ఉంటే ఆయన పెద్ద ఆయన మీ డ్రెస్ ఏంటని అడుగుతున్నారంటే, సరే నాది ఒక ఆరెంజ్ చీర అది ఇచ్చి పంపించాను. ఆయన చూసేసి, ఇది కట్టుకుంటున్నారు లక్ష్మి గారు, ఇది అవుట్డోర్లో చాలా ఓవర్గా బ్రైట్ అయిపోతుంది, దీంట్లో లైట్ కలర్ ఉంటే ఆవిడకి అభ్యంతరం లేకపోతే కట్టుకోమనండి. ఎంత పెద్ద మాట, ఆయన లెవెల్కి చెప్పాల్సిన అవసరం లేదు, అభ్యంతరం లేకపోతే కట్టుకోమనండి అన్నారంట.
అదే. అవును.
అక్కడి నుంచి కాస్ట్యూమర్ వచ్చాడు. మీకు అభ్యంతరం లేకపోతే ఈ మాట ఎవరు అంటున్నారంటే ఆయన లేచి, నేను లేచి నిలబడిపోయాను. సార్ పెద్ద ఆయన అంటే చెప్తున్నారు ఏంటండి అనేసి. దాని తర్వాత నా దగ్గర పీచ్ కలర్లో ఒక సారీ ఉంటే దాన్ని తీసుకెళ్ళాను.
ఓకే.
నేను ఇదే కావాలి అని అడిగాను, అదంతా ఏం లేదు. కారులో కూర్చున్నారు, ఆయన వెనకాల కారులో నేను వెళ్ళాను. దిగగానే ఏం తిన్నారు లక్ష్మి గారు? మనకి ఎలా ఉంటుందంటే మన మార్కెట్ ఏదో పెద్దదైపోయినట్టు ఆయన పిలిచేది మాట్లాడేది, ఏమండి లక్ష్మి గారు, డైరెక్టర్ గారు. ఒక్కొక్కసారి కోపం వస్తే ఆయన తిట్టినా కూడా ఏమండి మీకు బుద్ధి లేదా అంటాడు.
అదే.
ఆయన అలాగే మాట్లాడతారు.
హ్మ్.
ఆయన అనేది కోపం వస్తే ఆయనకు అంత కోపం ఉందనుకుంటే వాళ్ళ పేరు పెట్టి తిట్టి అది కూడా రండి పొండి అని చెప్పి తిడతారు ఆయన.
<chuckles> హుహు.
నేను అదే అనుకుంటాను, అంటే మెంటల్గా ఆయన ఎలా తనని గ్రూమ్ చేసుకున్నాడు. He has groomed himself to be the best human being, best soul. అంటే అందరూ గుడ్ సోల్సే.
హ్మ్. అవును.
దాన్ని సరిదిద్దుకుని దాన్ని పాలిష్ చేసుకుని రావాలంటే ఎంత పెద్ద మనిషి అయి ఉండాలి. కాకినాడలో యూనివర్సిటీలో shooting, somewhere in the year of year మర్చిపోయాను, అది కాదు బంగారు మనిషి, కరెక్ట్.
ఏ సినిమా అండి అది? అది ఇదేనా? 'బంగారు మనిషా'? హ్మ్.
శరత్ బాబు ఉన్నారు ఆయన విలన్ అందులో. తర్వాత సారు, నేను, చాలామంది ఉన్నారు అక్కడ. అవుట్డోర్ షూటింగ్ అండి. అంత జనం నేను ఎంజిఆర్ గారితో షూటింగ్ చేసేటప్పుడు చూశాను. తర్వాత సార్తో షూటింగ్ చేశాను, ఎన్టీఆర్ గారితో, ఎంజీఆర్ ఎన్టీఆర్ ఎంత లక్కో మాకు, ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు చూశాను.
అవును.
ఇంకా మీరు ఇక్కడి నుంచి తిరిగారంటే మనకి 180 డిగ్రీస్ అంతే, జనమే, జన సముద్రం.
అవును.
ఇది వెనకాల మొత్తం యూనివర్సిటీ షూటింగ్ జరుగుతుంది. ఎండ, నేను ఎండలో నిలబడ్డాను, గొడుగు పట్టు, ఇదంతా మేము. ఏ గొడుగు ఎక్కడ, ఎండెక్కడ, విసనకర్ర కావాలి. ఆయన నిలబడ్డారండి అలాగే. ఆ జానుబాబు ఆయన అలాగే మేకప్ వేసుకుని, ఆయనకి ఎండేగా. ఏం షాట్ తీద్దామా, సెట్కి వచ్చిన తర్వాత లేట్ అవుతుంది, మీరు తీరా ఎంతసేపు వెయిట్ చేయాలి. ఈ మాట నేను ఎప్పుడు వినలేదండి. ఎంత గొప్ప మనిషో.
హ్మ్.
మేమంతా ఏంటండి ఎంతసేపు అయింది మాకు, మీరు తీరా, మేము వెళ్ళాలి కదా, టైర్డ్ అయిపోతుంది. ఏ మాట చెప్పి నేను వినలేదండి. అంత మహానుభావుడు. అయ్యో, it's very difficult అండి.